నేను చెప్పే ఈ స్టోరీ వింటే మీరు జీవితాన్ని చూసే విధానాన్నే మార్చేసుకుంటారు. అది ఏంటి అని అంటే, ఇద్దరు ప్రాణ స్నేహితులు ఎలాగైనా సంపాదించి మనం పైకి ఎదగాలి అనే ఆలోచనతో సిటీకి వచ్చి బాగా సంపాదించి కష్టపడి ఒక హోటల్ని స్థాపిస్తారు. ఒక హోటల్ని స్థాపించిన తర్వాత వాళ్ళకి తొందరగానే వాళ్ళు ఆ బిజినెస్లో సక్సెస్ అవుతారు. సక్సెస్ అయిన తర్వాత చాలా సంపాదనను ఒక చోటుకి చేర్చుకున్న తర్వాత భాగాలు పంచుకోవాలి అనేసి అని అనుకున్న సమయంలో ఒక స్నేహితుడికి దుర్బుద్ధి పుడుతుంది. అందులో వాడొకడు ఇంకొక స్నేహితుడు లేకపోతే ఈ సంపాదన మొత్తానికి నేనే కదా వారసుని నేనేసని అనుకొని ఆ దుర్బుద్ధి పుట్టిన స్నేహితుడు ఇంకొక స్నేహితుడికి విషం పెట్టి చంపేస్తాడనమాట. చంపేసిన తర్వాత వీడు ఇంకా పెద్ద పెద్ద బంగ్లాలు, హోటల్స్, నెక్స్ట్ వచ్చేసి ధనము, బంగారము ఇలాంటివన్నీ కొనుక్కొని లగ్జరీ లైఫ్ బిజినెస్లు పెట్టుకొని లగ్జరీ లైఫ్ గడుపుతూ అలాగే ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. వాళ్ళిద్దరికీ ఒక సంతానం పుడతాడు. ఆ అబ్బాయి పెరిగి పెద్దయిన తర్వాత విదేశాలలో చదివిస్తారు. విదేశాల్లో చదువుతుండగా ఆ అబ్బాయికి అనుకోకుండా ఒక జబ్బు అనేది వస్తుంది అనుకోకుండా. దానికోసం ఈ తల్లిదండ్రులు చాలా కష్టపడతారు, చాలా ఇది చేస్తారు. ఇంకా ఆఖరికి అది అంతు చిక్కని రోగం అయిపోయేసరికి ఇంకా ఒక్క పుత్రుడు కోసం ఆ పుత్ర ప్రేమ అనేది ఇంకా ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది కదా. ఆ ఉన్న ఆస్తులను, అంతస్తులను, హోటల్స్ను ఆయన ఏదైతే సంపాదించాడో వాటిని అన్నింటినీ అమ్మేస్తాడు. అయినా సరే ఆ జబ్బు అనేది ఆ అబ్బాయికి తగ్గదు. అప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళేసి ఆయన ఇంకా మనోవేదన అనేది తండ్రికి ఉంటుంది కదా, అలా కూలబడిపోయి అలా కూర్చొని ఆలోచన చేస్తుంటాడు. అలా కూర్చొని ఆలోచన చేస్తుండగా ఆ అబ్బాయి అంటాడంట, ఏంటంటే, నాన్న నన్ను గుర్తుపట్టావా అనేసి అని అన్నాడంట. నాకెందుకు తెలియదు నాన్న, నువ్వు నా పుత్రుడివి, నా కుమారుడివి కదా, నాకు నిన్ను గుర్తుపట్టకపోవడానికి ఏముందిరా అనేసి అని ఆ తండ్రి ప్రేమతో అన్నాడంట. అనేసరికి, కాదు నాన్న, 30 ఏళ్ల కిందట నన్ను చంపేశావు కదా నీ స్నేహితుడిని, నేనే నీ కొడుకుగా పుట్టాను, నా భాగం నేను తీసుకుపోవడానికి పుట్టాను నాన్న, ఇప్పుడు నా భాగం నేను తీసేసుకున్నాను, నేను ఇప్పుడు హాయిగా వెళ్ళిపోతున్నాను అనేసని చనిపోయాడంట ఆ అబ్బాయి. చూసారా కర్మ అనేది ఎలా ఉంటుంది, ఎలా చుట్టుకుని వస్తుంది అనేది. ఒక కర్మ ఎప్పుడో స్నేహితుడు రూపంలో ఆయన స్నేహితుడిని చంపేసి ఆ లాభాలను ఈయన తీసుకున్నారు, ఆయనకి ఇవ్వాల్సిన భాగాన్ని. కానీ అదే స్నేహితుడు ఆ కొడుకు రూపంలో పుట్టి కర్మను ఎలా అనుభవించే విధంగా ఈయన ఆ స్నేహితునికి చేసిన మోసాన్ని, ఆ కర్మని ఎలా అనుభవింపచేశాడో ఒకసారి ఆలోచన చేయండి. ఇది కదా కర్మ అంటే. ఏమంటారు ఈ మాటకు? ఇది మీరు నిజమంటారా అబద్ధమంటారా? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ సపోర్ట్ చేయండి. Thank you.